నమస్తే, welcome to Vibhavali nature. నేను ఊరొచ్చానండి అమ్మ వాళ్ళ ఇంటికి. ఇది పెరడు, ఇల్లు పక్కనే ఉంటుంది. దీంట్లో ఈ కరివేపాకు మొక్క, కొన్ని మొక్కలు ఉన్నాయి. అంటే మా బొడ్డు మల్లె, కరివేపాకు అట్లున్నాయి. కాకపోతే ఆకుకూరలు ఎప్పుడు ట్రై చేయలేదు. నాన్న ఈసారి ఆకుకూరలు వేసుకుందామంటే ఇంతకుముందు వచ్చినప్పుడు గల్జేరు గింజలు వేసి వెళ్ళాను, బాగానే వచ్చినాయి. ఇక్కడ కొంచెం ఆ కార్నర్ కూడా ఎక్కువనే వచ్చినాయి. ఈ గల్జేరు, గంగవాయిలు ఇవన్నీ వాళ్ళు పెద్దవాళ్ళు అన్నీ తిన్నవే అండి, కానీ మర్చిపోయినరు. ఇప్పుడు ఆకుకూరలు అంటే ఎట్లా అంటే కట్టలు కట్టి షాప్లో పెట్టినవి ఆకుకూరలు అయిపోయినాయి ఊర్లలో కూడా. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పొద్దుగూకులు వ్యవసాయం పనులు చేసి మట్టిలో ఉన్న వాళ్ళు కూడా రాత్రికి వచ్చి ఓ 10 రూపాయలు ఇచ్చి ఆకుకూరలు కూడా నేను చూసిన. అవి అన్నీ రసాయనాలు కొట్టిన ఆకుకూరలు. ఈ మామూలుగా ఈ ప్లేస్ ఉన్నా కూడా పాదులు పెట్టుకుంటున్నారు, అంటే ఈ బీరకాయను ఆనంకాయను పెట్టుకుంటున్నారు, కానీ ఆకుకూరలు మాత్రం ఎవరు పెంచుకోవట్లేదు. కాబట్టి ముందు ఇక్కడ మా పెరడులో పెట్టుకొని నాన్న వాళ్ళ ఇంటికి చాలామంది వస్తూ పోతుంటారు కాబట్టి వాళ్ళు చూసి వాళ్ళు కూడా పెట్టుకోవాలని నా ఉద్దేశము. ఇక్కడైతే గల్జేరు అయితే బాగానే వచ్చింది. ఈరోజు నేను ఎర్ర గోంగూర గింజలు, తోటకూర గింజలు, ఈ చుక్కకూర గింజలు తీసుకొచ్చిన, అవి వేయాలి. మల్లె చెట్టు బాగానే పూస్తుంది. ఇగో ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఆవు పేడ కొట్టించిండు కాబట్టి వాటర్ వేసి ఇట్లా మడులాగా పెట్టుకున్నా. దీంట్లో ఓ దాంట్లో చుక్కకూర, ఓ దాంట్లో పాలకూర వేస్తా. ఎట్లాగో వాటర్ వస్తాయి కాబట్టి ఈజీగానే ఉంటుంది వాళ్ళు చేసుకోవడానికి. నల్లేరు ఇది 2 నెలలు అవుతుంది పెట్టి, మంచిగా ఇప్పుడు వండుకుంటున్నారంట. చట్నీ నూరుకోవడం, వండుకోవడం చేస్తున్నారంట. చాలా బాగుంది టేస్ట్ అంటున్నాడు. ఈ నల్లేరు అయితే చాలా ఈజీగా వస్తుందండి. అసలు ఒక్క కొంచెం ఒక కాడ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా మంచిది ఎముకలకు కూడా. ఇదిగోండి నాన్న ఇక్కడ నించున్నాడు. గార్డెనింగ్ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చింది ఈ మధ్య. వస్తున్నా అంటే కథం ఏం గింజలు తెస్తున్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు.
ఎర్ర తోటకూర.
ఎర్ర తోటకూర. ఇక్కడ బచ్చల కూర మొలిచింది. దీన్ని డిస్టర్బ్ చేయకుండా,
ఉన్నది అంతే అంతా గోడంచు గీడంచు దాకా లోపల చెట్ల దాకా, చెట్ల దాకా
అదే దీన్ని డిస్టర్బ్ చేయకుండా. ఇంగో టమాటా నారు పోసుకున్నాడు నాన్న, మంచిగా వచ్చింది. ఇంకొక 10 రోజులు అయినాక తీసేస్తే, తీసి వేరే దగ్గర అక్కడక్కడ పెడితే.
చేసేస్తే నాట నాట.
ఇది సదాపాకు చెట్టు కదా, ఇది ఏంది దగ్గుకు మంచిదా?
సతాపాకు. దగ్గు.
ఎట్లా ఇది గింజలు ఉంటాయా?
ఇద్దరే ఉంటాయి.
తీసుకుపోవాలి అయితే నేను.
ఇది రాలిపోయినాయి కదా,
బా ఎంత మంచి వాసన వస్తుందో.
ఆకు తెంపకపోయింది. 200.
మిరపనారు పోసినావా? మస్తు అయినాయి మిరపనారు.
ఇక్కడైతే మిరపనారు, గంగవాయల కూర, తోటకూర, గల్జేరు బాగానే మొలిచింది. వీళ్ళిద్దరు మటుకు సరిపోతుంది. చామంతి మొక్కలు ఉన్నాయి ఇక్కడ. జనవరిలో చాలా పూస్తుండే, గుడికి పంపిస్తుండే నాన్న. ఇక్కడ రెడ్డి తోటకూర వేసుకున్నా. ఇక్కడైతే చుక్కకూర, పాలకూర వేసిన, ఎర్ర గోంగూర గింజలు కూడా వేసినాము. కరివేపాకు, తులసి మొక్కలు ఉన్నాయి. ఒక దోస తీగ కూడా వచ్చినట్టుంది పక్కకే.
అంటే ఇది దేనికైనా యూజ్ అవుతుంది దుసరి తీగ ఇది.
ఏం కాదు. ఏం ఔషధాలు కలుగుతారు కానీ
దేనికి?
ఔషధాలు తీసుకుంటే ఏం కాదు.
ఇది కోడి చుట్టు కూర
తింటారు.
బాగానే ఉంటుంది, సేమ్ తోటకూర లాగానే ఉంటుంది.
ఆ తోటకూర లేక.
ఉన్నాయి మన గార్డ పైన మిద్దె తోటలు ఉన్నాయి.
ఇవి ఇంట్లో పెట్టిన తులసి చెట్టు ఉండే ఈ తొట్టిలో, దీంట్లో గింజలు వేస్తే ఎంత గుబురుగా వచ్చింది. ఇంతకుముందు 2-3 సార్లు కట్ చేసిరంట, ఎంత బాగా వచ్చింది. ఇది ఎర్రగల్జేరే ఉన్నట్టుంది. ఇది ఇట్లా పెట్టుకోవడం వల్ల చుట్టుపక్కల వాళ్ళు చూసి వాళ్ళు కూడా ఇట్లా పెంచుకోవాలనేది నా ఉద్దేశము. మీరు ఊర్లో ఉండడము లేదంటే మన వాళ్ళు ఊర్లో ఉండడము జరుగుతుంది ఖచ్చితంగా. ఊరితో సంబంధం లేకుండా మాత్రం ఎవ్వరు ఉండరు. కాబట్టి కొంచెం మీ వాళ్ళకి కానీ మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ కొంచెం అవగాహన తీసుకురండి. మన సిటీలలో అయితే కొంచెం అవగాహన వచ్చింది ఈ యూట్యూబ్ వల్ల, కాకపోతే ఊరు వాళ్ళకి ఇంకా తెలియట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కొంచెం అవగాహన చేయండి వాళ్ళకి. మన బాధ్యత ఏంటంటే మన పిల్లలకి నేర్పించాల్సిన బాధ్యత, మన పెద్దవాళ్ళకి గుర్తు చేయాల్సిన బాధ్యత రెండూ మన మీదనే ఉన్నాయి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఇవన్నీ తిన్న వాళ్ళే, చూసిన వాళ్ళే, కానీ ఇప్పుడు మర్చిపోయినారు అన్నీ. వాళ్ళకి గుర్తు చేసే బాధ్యత కూడా మనదే. అమ్మకు కూడా నేర్పించాను, కిచెన్ నుంచి వచ్చే తొక్కలేవి బయట పడేయద్దని. ఒక టబ్బు చేసి అందులో వేసి దానిపైన మట్టి వేయమని చెప్పాను. ఇంతకుముందు చూసింది అదే తొట్టి, ఆ టబ్లోనే కొంచెం గంగవాయలు కురేసినట్టుంది. ఇది ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క గృహిణి మీద ఈ బాధ్యత పెడుతున్నానండి. మీరు వీడియో షేర్ చేయకుండా పర్వాలేదు, విషయాన్ని మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మీకు సందేహాలున్నా నాకు సలహాలు ఇవ్వాలనుకున్నా కమెంట్లో చెప్పండి. ఇక మీరు ఒకసారి నవ్వితే ఈ వీడియోకి బాయ్ చెప్పేద్దాం.